ఓ భగవాన్ గణేశ, ప్రథమ పూజ్య గజానన మస్రాజ్, ఈ గణేశ చతుర్థి వీడియోను ఎవరైతే హృదయపూర్వకంగా లైక్ చేస్తారో వారి దారిద్ర్యాన్ని తొలగించు, వారి బాధలను, ఆవేదనలను దూరం చెయ్యి, వారి ఇంట్లో నీ స్థానాన్ని ఏర్పరచు. లైక్ తప్పక చెయ్యండి. జై శ్రీ గణేష్. గణేశ చతుర్థి మహోత్సవం చాలా శుభకరమైన మరియు మంగళకరమైన పండుగగా పరిగణించబడుతుంది. గణేశ చతుర్థి 11 రోజులు గంగాజలంలా పవిత్రమైనవిగా భావించబడతాయి. ఈ రోజు మనం గణేశ చతుర్థి గురించి మాట్లాడుకుందాం. గణేశ చతుర్థి పండుగను భక్తులు ఘనంగా జరుపుకుంటారు. ఎందుకు జరుపుకోకూడదు? ఎందుకంటే గణపతి బాప్పాను విఘ్నహర్త అని పిలుస్తారు. ఆయన మన కష్టాలను తొలగించి సుఖాన్ని తెచ్చే శ్రీగణేశుడు. ఆయన ఆగమనం జరగబోతోంది. ఆయన ఆగమనం భక్తులకు అత్యంత శుభకరమైనది మరియు ప్రత్యేక ఫలాలను పొందేలా చేస్తుంది. శాస్త్రాల ప్రకారం ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే లేదా ఏదైనా కోరిక నెరవేర్చుకోవాలనుకుంటే గణేశ స్థాపన చేసి పూజలు చేస్తే ఆ కోరిక నిశ్చయంగా గణేశుడు నెరవేరుస్తాడని నమ్మకం. శాస్త్రాల ప్రకారం భాద్రపద మాసంలోని చతుర్థినాడు గణేశుణ్ణి తీసుకువస్తారు మరియు అనంత చతుర్దశినాడు ఆయన విసర్జన చేస్తారు. ఈ తిథుల మధ్య గణేశుడి పూజ, ఆరాధన ఘనంగా జరుగుతుంది. ఆయనకు దుర్వా, మోదకం మొదలైనవి నైవేద్యంగా సమర్పిస్తారు. రెండు పూటలా ప్రత్యేక పూజ, ఆరతి చేస్తారు మరియు చివరిగా అనంత చతుర్దశినాడు విసర్జనం చేస్తారు. శాస్త్రాల ప్రకారం గణేశుణ్ణి ఇంట్లోకి తీసుకువచ్చి ఆయనను శాస్త్రోక్తంగా పూజించడం, సేవ చేయడం వల్ల మన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. గణేశుణ్ణి తీసుకువచ్చే ప్రత్యేక సమయం లేదా స్థాపన చేసే సమయం మధ్యాహ్న సమయం. ఎందుకంటే గణేశుడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు. అందుకే ఈ ఉత్సవం మధ్యాహ్నంలో జరుపుకుంటారు. ప్రత్యేకంగా స్థాపన మధ్యాహ్నంలోనే జరుగుతుంది. హిందూ పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం గణేశ చతుర్థి 2025 ఆగస్టు 27న జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి ఆగస్టు 26న మధ్యాహ్నం 1:54 నుండి ప్రారంభమై ఆగస్టు 27న మధ్యాహ్నం 3:44 వరకు ఉంటుంది. ఉదయతిథి ప్రకారం గణేశ ఉత్సవం ఆగస్టు 27 బుధవారం నుండి ప్రారంభమవుతుంది. గణేశ ఉత్సవం రోజున గణపతి పూజ కోసం ఉదయం 11:05 నుండి మధ్యాహ్నం 1:40 నుండి వరకు ఉత్తమ సమయం. దీని మొత్తం వ్యవధి 2 గంటల 34 నిమిషాలు. బుధవారం భగవాన్ గణేశునికి సమర్పిత రోజు.
శతాబ్దాల తరువాత బుధవారం నాడు భగవాన్ గణేశుడు ఆగమనం చేస్తున్నారు. ఆయన స్వయంగా ఈ రోజుకు సంబంధించినవాడు. గణేశుడి విగ్రహంతో సంబంధించిన చాలా విషయాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. మేము ఏ గణేశ విగ్రహం అశుభమని చెప్పము, కానీ దాని అర్థాలు మరియు కారణాలు మారుతాయి. శాస్త్రాల ప్రకారం చాలా పెద్ద విగ్రహాన్ని ఇంట్లో పూజించడం, సేవ చేయడం మనం చేయలేము. అంటే మీ ఇంట్లో ఉన్న పెద్ద విగ్రహం అశుభమని కాదు, కానీ దానికి తగిన సేవ, పూజ చేయలేకపోవడం వల్ల అశుభమని చెప్పబడుతుంది. ముందుకు వెళ్లే ముందు మీకొక విన్నపం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని తప్పక నొక్కండి. మీరు భగవాన్ గణేశుని మీ ఇంటికి ఆహ్వానించాలనుకుంటే కమెంట్ బాక్స్లో తప్పక రాయండి, గణేష్జీ మీరు మా ఇంటికి స్వాగతం. గణేష్జీ కోసం ఒక లైక్ తప్పక ఇవ్వండి. గణేశుడి విగ్రహంలో కూడా కొన్ని విషయాలు గమనించాలి. మీరు గణేశ విగ్రహాన్ని తీసుకురాబోతున్నట్లయితే ఏ వస్తువుతో తయారు చేసిన విగ్రహాన్ని తీసుకుంటున్నారో గమనించండి. ఇది మీ కోరికలపై ఆధారపడి ఉంటుంది. అత్యంత శుభకరమైన విగ్రహం శ్వేతార్క గణేశ విగ్రహం, అంటే తెల్లటి ఆర్కు చెట్టు రెమ్మల నుండి తయారుచేసిన గణేశ విగ్రహం. ఇది అత్యంత శుభకరమైనది. ఈ రకమైన గణేశుణ్ణి మీ ఇంటికి తీసుకువస్తే రిద్ధి, సిద్ధి, లక్ష్మి లేదా ఏదైనా కోరిక నెరవేర్చడానికి ఇది చాలా శ్రేష్టమైనది. కానీ ఈ విగ్రహం చాలా అరుదుగా లభిస్తుంది. ఎందుకంటే ఆర్కు చెట్టు చాలా పాతదైనప్పుడు దాని రెమ్మల నుండి గణేశుడి ఆకృతి తయారవుతుంది. ఇది చాలా శుభకరమైనది. ఈ విగ్రహాన్ని ధనం ఉండే స్థానంలో స్థాపిస్తే ఎన్ని తరాలైనా మీ సంతానానికి ధనకొరత ఉండదని చెప్పబడుతుంది. ఒకవేళ మీకు ఈ విగ్రహం లభించకపోతే సాధారణ విగ్రహాన్ని తీసుకురండి. మీరు ఇంట్లో పూజ కోసం గణేశుణ్ణి స్థాపించాలనుకుంటే ఎల్లప్పుడూ కూర్చున్న విగ్రహాన్ని మాత్రమే తీసుకురండి. శాస్త్రాల ప్రకారం కూర్చున్న గణేశుణ్ణి ఇంట్లో పూజించడం వల్ల స్థిరమైన లక్ష్మీకృప లభిస్తుంది, కోరికలు నెరవేరుతాయి. కాబట్టి కూర్చున్న విగ్రహాన్ని ఎంచుకోండి. మరో విషయం, ఇంటి కోసం విగ్రహం తీసుకురావడం లేదా ఆఫీస్ కోసం తీసుకురావడంలో తేడా ఉంటుంది. ఒకవేళ మీరు ఆఫీస్, దుకాణం లేదా వ్యాపార స్థలంలో గణేశుణ్ణి స్థాపించి, పూజించి విసర్జన చెయ్యాలనుకుంటే నిలబడిన గణేశ విగ్రహాన్ని కూడా తీసుకురావచ్చు. ఇది వ్యాపారాన్ని రోజుకు 2 రెట్లు, రాత్రికి 4 రెట్లు పెంచుతుందని చెప్పబడుతుంది. కళల విద్యార్థులు అంటే నృత్యం, గానం వంటివారు నిలబడిన గణేశ విగ్రహాన్ని తీసుకువచ్చి పూజించి విసర్జన చేయవచ్చు. కాని ఇంటికోసం కూర్చున్న విగ్రహం మాత్రమే తీసుకురావాలి. విగ్రహం తీసుకురావడంలో మరో విషయం గమనించాలి. ఇంటికోసం వామముఖి గణేశుణ్ణి తీసుకురావాలి. అంటే ఎడమవైపు తొండం ఉన్న విగ్రహం ఇది చాలా శుభకరమైనది. కుడివైపు తొండం ఉన్న గణేశుడికి ఎక్కువ సేవ, పూజ అవసరం. అందుకే వామముఖి గణేశుణ్ణి ఇంటికి తీసుకురావాలని చెప్పబడుతుంది. కుడివైపు తొండమున్న గణేశుడు త్వరగా కోపం తెచ్చుకుంటాడు. ఏదైనా తప్పు జరిగితే నారాజవుతాడని చెప్పబడుతుంది. అయితే దీని అర్థం గణేశ విగ్రహం ఎవరికీ కళ్యాణకరం కాదని కాదు. పెద్ద విగ్రహం కూడా శ్రేష్టమైనదే. కాని మనం దానికి తగిన సేవ చెయ్యలేము.
అలాగే కుడివైపు తొండమున్న గణేశుడికి ఎక్కువ సేవ అవసరం. అది మన వల్ల కాదు. అందుకే వామముఖి గణేశుణ్ణి ఇంటికి తీసుకురావాలి. ప్లాస్టిక్తో చేసిన విగ్రహాలు అంత శ్రేష్టమైనవి కావు. మట్టితో చేసిన గణేశ విగ్రహాన్ని తీసుకువచ్చి పూజించి విసర్జన చేయడం ఎక్కువ శ్రేష్టమైనది. రంగు విషయానికి వస్తే కాషాయ రంగు గణేశ విగ్రహం ఇంటికి తీసుకురావడం చాలా మంగళకరమైనది. ఆకుపచ్చ రంగు విగ్రహం కూడా ఉంచవచ్చు. వివిధ కోరికల కోసం వివిధ రకాల విగ్రహాలు ఉంచబడతాయి. సంతానం కోసం గణేశుడి బాలరూప విగ్రహాన్ని తీసుకువచ్చి భక్తితో పూజించి విసర్జన చెయ్యండి. ఇంటి మందిరంలో చిన్న విగ్రహం ఉంచాలనుకుంటే 3 అంగుళాల కంటే చిన్న విగ్రహాన్ని స్థాపించండి. గణేశ స్థాపన పద్ధతి చాలా సులభం. ముందుగా మందిరంలో కూర్చోండి. మందిరంలో ఇతర దేవతల నుండి వేరుగా చౌకీ ఏర్పాటు చేసి దానిపైన ఎరుపు రంగు వస్త్రం పరచండి. కొత్త విగ్రహాన్ని లేదా ఇంట్లో ఉన్న విగ్రహాన్ని శుభ్రంగా స్నానం చేయించి ఉంచండి. లోహపు విగ్రహమైతే స్నానం చేయించండి. ఫోటో అయితే కూడా స్థాపన చేయవచ్చు. కలసం తప్పక ఉంచాలి. కలసం ఉంచే స్థానంలో చౌరస్త దళకమలం గీయండి. లేదా ఎలుకల ఎక్కువగా ఉంటే కుంకుమ, పసుపు, ఓం, స్వస్తిక్ గీసి దానిపైన కలసం ఉంచండి. కలసంలో ఒక నాణం, పసుపు, ఒక కొన్ని దుర్వా వేయండి. గణపతి పూజలో దుర్వా ఉంటే శుభం కలుగుతుంది.
కలసం ఉంచిన తర్వాత లోహ విగ్రహం అయితే పంచామృతంతో స్నానం చేయించండి. చందనం, ధూపం, దీపం చూపించండి. సాధారణ పూజా విధానం ప్రకారం ఆరాధన చెయ్యండి. గణేశుడికి వస్త్రం సమర్పించండి. పెద్ద విగ్రహం అయితే ఎరుపు, పసుపు, గులాబీ, ఆకుపచ్చ రంగు వస్త్రాలు సమర్పించండి. లేదా రెడీమేడ్ వస్త్రాలు కొనుగోలు చేయవచ్చు. వస్త్రం లేకపోతే దారాన్ని సమర్పించవచ్చు. చివరగా గణేశుడికి పాన్ సమర్పించండి. ఎందుకంటే ఇది ఆయనకు ఎంతో ఇష్టం. పాన్లో 2 లవంగాను, 2 యాలకులు ఉంచండి. పూజ తర్వాత నైవేద్యం సమర్పించండి. గణేశుడికి లడ్డూ, మోదకం అత్యంత ప్రియమైనవి. ఇంట్లో తయారు చేయగలిగితే చాలా శుభకరం. గణేశుడు ఇంట్లో తయారైన ఆహారాన్ని ఎంతో ఇష్టపడతాడు. ఉదయం, సాయంత్రం పూజలో ఇంటి ఆహారాన్ని సమర్పించండి. ఒకవేళ ఇంట్లో తయారు చేయలేకపోతే మార్కెట్ నుండి లడ్డూ, మోదకం తీసుకొచ్చి సమర్పించండి. గణేశుడి స్థాపనను ఒకరోజు, 3 రోజులు, 5 రోజులు లేదా 7 రోజులు చెయ్యవచ్చు. మీ ఇష్టం ప్రకారం ఎన్ని రోజులైనా ఉంచి చివరిగా విసర్జన చెయ్యండి. చిన్న విగ్రహమైతే ఇంట్లో ఉంచవచ్చు. మళ్ళీ చెప్పాలంటే గణేశుడి స్థాపన సమయం మధ్యాహ్నం 12:17 నుండి రాత్రి 10 గంటల వరకు. ఈ సమయంలో గణేశుడి స్థాపన చెయ్యండి. ఎందుకంటే గణేశ చతుర్థి స్థాపన పూజ మధ్యాహ్నంలో జరుగుతుంది. గణేశుడు మధ్యాహ్నంలో జన్మించాడు కాబట్టి. గణేశుడికి దుర్వామాల సమర్పించండి. ఏదైనా ప్రత్యేక కోరిక ఉంటే దుర్వాముడులు తీసుకొని తెల్లటి దారంలో కట్టి గణేశుడికి సమర్పించండి. 10 రోజుల పాటు దుర్వామాల సమర్పిస్తే విసర్జనకు ముందు మీ కోరికలు నెరవేరుతాయని చెప్పబడుతుంది.
పిల్లల మనసు చదువులో మనసు కుదరడం లేదా? ప్రతిరోజూ గణేశుడికి ఆకుపచ్చ యాలకులు నైవేద్యంగా సమర్పించండి. ఆ యాలకులను తీసుకొని పిల్లలకు టీ, పాలు లేదా ఏదైనా ఆహారంలో కలిపి ఇవ్వండి. దీనివల్ల పిల్లలు తెలివైన వారవుతారు. ప్రసాదాన్ని ఇంటివారందరికీ పంచండి. ఈ 10 రోజులు గణేశ భజనలు ఇంట్లో వినిపించాలి. మొబైల్లో భజనలు ప్లే చేయండి. దీనివల్ల ఇంటి వాతావరణం సానుకూలంగా మారుతుంది. పిల్లలు మీ మాట వింటారు. చదువులో మనసు లగడం జరుగుతుంది. ఇంటి ఆదాయదారు ఆరోగ్య సమస్యల నుండి దూరంగా ఉంటాడు. మీ పనులు ఏవీ సాగడం లేదా? సాగుతూ సాగుతూ చెడిపోతున్నాయా? సమస్యలు పెరుగుతున్నాయా? గణేశ ఉత్సవంలో గణేశుడికి 21 లేదా 51 యాలకులు సమర్పించండి. మరుసటి రోజు ఆ యాలకులను తీసుకుని మీ పర్సు లేదా లాకర్లో ఉంచండి. పిల్లల చదువు మీద దృష్టి లేకపోతే ఆ యాలకులను ప్రతిరోజూ వారికి ఇవ్వండి. దీనివల్ల వారు మీ మాట విని చదువులో రాణిస్తారు. శాస్త్రాల ప్రకారం పూజ, హవనం ఏదైనా శుభకార్యం కుటుంబం అంతా కలిసి చెయ్యాలి. ఈ రోజున కుటుంబం అంతా కలిసి గణేశుడి ఆరతి చెయ్యాలి. దీనివల్ల మీ జీవితాల్లో ప్రేమ, సుఖం, శాంతి, సంతోషం నిండుతుంది. గణేశ చతుర్థి రోజున చంద్రుణ్ణి ఏమాత్రం చూడకూడదు. ఇది చాలా అశుభమని భావిస్తారు. ఉపవాసం చేసేవారు ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు? దీని వెనుక ఒక కథ ఉంది. ఈ రోజు అన్ని దేవతలు గణేశుడికి అనేక రకాలు ప్రసాదాలు, వంటకాలు పడతారు. దీనివల్ల గణేశుడి కడుపు ఉబ్బిపోయి నడవడానికి ఇబ్బంది పడ్డాడు. చంద్రుడు దీనిని చూసి గణేశుణ్ణి ఎగతాళి చేశాడు. దీనిపై పార్వతీదేవి కోపంతో చంద్రుణ్ణి శపించారు. ఈ రోజు నీ దర్శనం చేసిన మానవునికే కలంకం వస్తుందని. శ్రీకృష్ణుడు కూడా ఈ కలంకం నుండి తప్పించుకోలేకపోయాడు. కాబట్టి ఈరోజు చంద్రదర్శనం మానుకోండి. ఒకవేళ చూసినా కలంకం తప్పదు. శ్రీకృష్ణుడే తప్పించుకోలేకపోతే మనం సాధారణ మానవులం కదా. ఎవరు భగవాన్ గణేశాన్ని తమ ఇంటికి ఆహ్వానించాలనుకోవడం లేదు? మీరు గణేశుణ్ణి ఇంటికి ఆహ్వానించాలనుకుంటే కామెంట్ బాక్స్లో రాయండి, భగవాన్ గణేశ మీకు స్వాగతం.